ఫస్ట్ రౌండ్‌గా తీసుకో, దాన్ని పౌజ్ చేసి మళ్ళా కంటిన్యూ. జై సేవాలాల్! జై సేవాలాల్! జై సేవాలాల్! సేవాలాల్ మహారాజ్ की! సేవాలాల్ మహారాజ్ की! సేవాలాల్ మహారాజ్ की! సేవాలాల్ మహారాజ్ की! జై సేవాలాల్! జై సేవాలాల్! జై సేవాలాల్! మాట్లాడుతున్నా? జై సేవాలాల్! ఈరోజు చాలా ఘనంగా జరిగినటువంటి మా సత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి జయంతిని పురస్కరించుకొని ఈ రోజు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మీకు శిరస్సు వంచి వందనాలు తెలియజేస్తున్నాను. అదే కాకుండా ప్రతి సంవత్సరం, ప్రతి ఏటా మన సేవాలాల్ మహారాజ్ గారికి స్మరించుకోవడానికి ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి, పోతున్నాయి. ఏ ప్రభుత్వం కూడా ఇప్పుడు దాకా సేవాలాల్ మహారాజ్ రోజు మాకు సెలవు దినంగా ప్రకటించలేదు. మొన్న మొన్న డివైడ్ అయిన తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అయిన వెంటనే సేవాలాల్ మహారాజ్ రోజు ఫిబ్రవరి 15వ తేదీ నాడు ముఖ్యంగా సెలవు దినంగా ప్రకటించారు. అదే విధంగా మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఇదే విధంగా ప్రతి ఒక్క బంజారాలకు కూడా ఈ రోజు స్మరించుకోవడానికి, సేవాలాల్ మహారాజ్ని స్మరించుకోవడానికి, సేవాలాల్ మహారాజ్ ఏడ పనికిరాని వ్యక్తి కాదు, మీకు అందరికీ తెలుసు, ప్రతి పెద్ద మనుషులకి తెలుసు. ఆయన స్వాతంత్ర సమరయోధుడు కూడా. స్వాతంత్రానికి ముఖ్యంగా ప్రతి ఒక్కటి సప్లై చేసి మనకి ఈరోజు స్వాతంత్రం రావడానికి ఎంతో కృషి చేసినటువంటి సేవాలాల్ మహారాజ్ గారి జయంతి రోజు మాకు సెలవు లేదు. దయచేసి ప్రతి ప్రభుత్వం వచ్చినా కూడా, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మమ్మల్ని మొండి చూపు చూపడమే కానీ ఎవరు కానీ మమ్మల్ని పట్టించుకోవట్లేదు. గత ప్రభుత్వం కానీ, ఈ ప్రభుత్వం కానీ, ఏ ప్రభుత్వం కానీ బంజారాలంటే చాలా నీచంగా చూసే ఓ సంస్కృతి వస్తుంది. కాబట్టి మాకు ముఖ్యంగా రిజర్వేషన్ శాతాన్ని పెంచాలి. ఎందుకంటే గతంలో ఉన్న రిజర్వేషన్ని అప్పట్లో ఉన్న జనాభా ప్రకారం అప్పుడు ఇచ్చిన రిజర్వేషన్తో ఇప్పుడు కూడా అదే జీవనం సాగిస్తున్నాము. ఇప్పటికి అప్పటికి అసలు చాలా వరకు మాకు జనాభా పెరిగినా కూడా రిజర్వేషన్ శాతాన్ని పెంచడానికి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మొండి చూపే చూపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క బంజారాకి, ప్రతి ఒక్కరికి చెప్పడం ఏమంటే, మనలో ఐకమత్యం ఉండాలి. ఐకమత్యమే మహాబలం. ఐకమత్యంగా ఉండి మన సేవాలాల్ మహారాజ్ గారిని స్మరించుకొని, మన సేవాలాల్ మహారాజ్ని మనము గుర్తుపెట్టుకొని, సేవాలాల్ మహారాజ్ అంటే మీకు అందరికీ తెలుసునా పిల్లలు? తెలుసునా? సేవాలాల్ మహారాజ్ మనకి ఏం చేస్తాడో తెలుసునా? మనము సేవాలాల్ మహారాజ్ అనే వ్యక్తి ఈ రోజు ఒక బంజారా ఏర్పడిందంటే, ఈ రోజు ఒక తాండా ఏర్పడిందంటే, ఈ రోజు మనం తాండాలో నివసిస్తున్నాము, మనకు ఒక గుర్తింపు ఉంది, మేము కూడా బంజారాలు మానవులే అని చెప్పి తెలియజేసేటటువంటి మహనీయుడు అయిన సేవాలాల్ మహారాజ్, మన కులగురువు అయిన కాబట్టి ప్రతి ఒక్క పిల్లాడు కానీ, ప్రతి ఒక్క పెద్దోడు కానీ మన బంజారా అనేవాడు ఖచ్చితంగా సేవాలాల్ మహారాజ్ని స్మరించుకొని సేవాలాల్ గారి కృపకు పాత్రులై తన గురించి మనం మన తరాలు కూడా తరతరాలు కూడా స్మరించుకునేలా ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. అదే కాకుండా మాకు ఇంత తోడ్పాటం చేసి ఈ రోజు మేము ఉన్నామని చెప్పి గుర్తించి మా బంజారాలకు, మా నక్కలదిన్నె తాండా ఎంప్లాయీస్ యూనియన్ కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా వారు ఇచ్చిన సహకారంతోనే మేము ఈ సేవాలాల్ మహారాజ్ గారి జయంతిని చేయగలుగుతున్నాము. వారెగినా లేకుంటే మాకు ఎప్పుడు మేము అలాగే ఉండింటాము. కాబట్టి ప్రత్యేక ధన్యవాదాలు ఎంప్లాయీస్ యూనియన్ కు తెలియజేస్తున్నాను. అలాగే మా తాండా పెద్ద మనుషులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీ పాదాల వందనాలు చేస్తూ, ఎందుకంటే మీరు కూడా లేకోకుంటే మాకు చాలా కష్టమైపోతుంది. ఈ రోజు ఈయన సేవాలాల్ మహారాజ్ని మనం పెట్టుకొని మనం అందరూ స్మరించుకోవడానికి తాండా పెద్ద మనుషులు కానీ, మా ఎంప్లాయీస్ యూనియన్ కానీ ప్రతి ఒక్కరూ కానీ మాకు సహకరించడం వల్ల ఈ రోజు మేము సేవాలాల్ మహారాజ్ని నక్కలదిన్ని తాండాలో స్మరించుకునే అవకాశం ఇచ్చినటువంటి తాండా పెద్ద మనుషులకు, ఎంప్లాయీస్ యూనియన్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటాను. జై సేవాలాల్,
జై సేవాలాల్.
జై సేవాలాల్.
ఈరోజు మా కులగురు అయినటువంటి సేవాలాల్ గారి 286వ జయంతిని ఘనంగా జరుపుకుంటున్నాము. దీనికి ప్రతి ఒక్కరూ సహకరించిన ఫస్ట్ ఎంప్లాయీస్ యూనియన్స్, పెద్ద మనుషులు, గిరిజనులు ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ గవర్నమెంట్కు మా యొక్క ప్రత్యేక డిమాండ్ని వాళ్ళకి తెలియజేస్తున్నాము. మాకు ఈ ఫిబ్రవరి 15వ తారీఖున ఖచ్చితంగా సెలవు దినంగా ప్రకటించేంత వరకు మా పోరాటం చేస్తుంటే ఉంటామని చెప్పేసి గవర్నమెంట్కి హెచ్చరిస్తున్నాము. అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో ఊరేగింపు, ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమాలు అన్నీ జరుగుతాయి. ప్రతి ఒక్కరూ వచ్చి విజయవంతం చేసిన పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, ప్రత్యేకంగా ఎంప్లాయీస్ యూనియన్ కావచ్చు, వాళ్ళందరికీ మరొక్కసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ విజయానికి సహకరించిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్యంగా మన నక్కలదిన్నె తాండాలో సేవాలాల్ మహారాజ్ ప్రోగ్రాం చాలా అరుదుగా చేస్తుంటాము. మేమైతే చిన్నప్పుడు ఎప్పుడు చేయలేదు. ఈ మధ్య కాలంలో గత 3 సంవత్సరాల నుంచి మన కళ్యాణ్ వేణు వాళ్ళ ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరుపుతున్నారు. ఈ జరిపే ప్రతి ఒక్క ప్రోగ్రాంకి, మీరు చేసే ప్రతి ఒక్క ప్రోగ్రాంలో ఎంప్లాయర్ సహాయం మీకు ఎప్పుడు ఉంటది. ఇదే విధంగా ప్రతి ఒక్క సంవత్సరం కూడా మా నుంచి మా ఈ డిస్ట్రిబ్యూషన్ ఎప్పుడు ఉంటది. మీరు మా నుంచి ఆలోచించాల్సిన అవసరం లేదు. అలాగే మీరు చేసే ఈ కార్యక్రమాలు చాలా బాగున్నాయి. దీన్ని మీ కొంత పరిధిలో కాకుండా అందరినీ పబ్లిష్ చేసే విధంగా ఇప్పుడు మనం ఇంతమంది ఉన్నాం. ఇంతమంది కాకుండా తాండాలో సుమారుగా మనకు 500 కుటుంబాలు ఉన్నాం. 500 కుటుంబాలకు కూడా ఈ మెసేజ్, సేవాలాల్ మహారాజ్ ఎవరు, మనకి ఏం చేశారు, ఎందుకు సేవాలాల్ మహారాజ్ని మన లంబాడి, సుగాలి, బంజారా కులస్తులం అందరూ ఎందుకు మొక్కుతున్నాం అనే ఒక విషయాన్ని ఈ చిన్న పిల్లల నుంచి ప్రతి ఒక్కరికి తెలియజేసే బాధ్యత కూడా అది మీ మీద, మా మీద కూడా ఉంది. కానీ మేము కొన్ని సందర్భాలు అందుబాటులో ఉండము కనుక ఆ బాధ్యతను మీరే తీసుకొని సేవాలాల్ మహారాజ్ యొక్క, ఇప్పుడు సేవాలాల్ మహారాజు దేశమంతా, దేశం కాదు ప్రపంచమంతా అందరికీ తెలిసిన వ్యక్తి. అలాంటి మన గురువు ఎక్కడో పుట్టలేదు, పక్కన ఉన్నటువంటి అనంతపురం జిల్లా గుత్తిలో పుట్టారు ఆయన. అక్కడ పుట్టి దేశ